అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము సైకాలజీకి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి ప్రతిసారి బిట్టు వస్తున్నటువంటి ఏరియా కనుక చూసుకుంటే పెరుగుదల, వికాసము, పరిపక్వత అనేటువంటి అంశం అండి. ఖచ్చితంగా ఇదంతా కూడా కవర్ అయ్యే విధంగా 17 ప్రశ్నలతో ప్రతి ప్రశ్న మీకు వివరణతో ఈ టెస్ట్ అనేటువంటిది మీకు అందించడం అయితే జరుగుతున్నది. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు వస్తాయి. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేస్తే అన్ని డైరెక్ట్గా మీరు జాయిన్ అవ్వచ్చు. ఏ గ్రూప్లో మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో లేనటువంటి వాళ్ళు ఇందులో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అన్నింటిలో ఒకే రకమైనటువంటి సమాచారం వస్తుంది. మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి క్వాలిటీగా ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉన్నది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్లో ఉంది. డైరెక్ట్గా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకున్నారనుకోండి, అక్కడ నుంచి ఫ్రీగా మీరు పొందడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి అయితే వెళ్ళిపోదాం. క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 వ్యక్తిత్వ వికాసాన్ని పెరుగుదల నిర్ణయిస్తుంది. ఆప్షన్ 2 వ్యక్తి వికాసానికి పునాది వేస్తుంది. ఆప్షన్ 3 పెరుగుదల వికాసం కంటే విస్తృతమైనది. ఆప్షన్ 4 పెరుగుదల పరిపక్వత తర్వాత ఆగిపోవును. ఇక్కడ క్వశ్చన్ని బట్టి మీకు 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 3 అండి. మనకు సరికానిది అడిగాడు. ఇక్కడ సరికానిది ఏంటి అంటే ఇచ్చినటువంటి అంశాల్లో పెరుగుదల వికాసం కంటే విస్తృతమైనది కాదండి. మనకు వికాసంలో ఒక భాగమే పెరుగుదల. ఇక్కడ చూసుకుంటే ఈ స్టేట్మెంట్ ఏ రకంగా కరెక్ట్ అవుతుంది అంటే పెరుగుదల కంటే వికాసం అనేది విస్తృతమైనది, పెరుగుదల అనేది పరిమితమైనది మాత్రమే. ఒక స్టేజ్ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది, కానీ వికాసం అనేది మనకు జీవితాంతం కొనసాగుతూ ఉండేటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వ్యక్తిత్వ వికాసాన్ని పెరుగుదల నిర్ణయిస్తుంది అని స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎస్, ఇది రైట్. ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకుంటే డిఎస్సి టెట్కు సంబంధించినటువంటి చాలా రకాల సబ్జెక్టులను మనం చదువుతున్నాం. అంటే అదొక వికాసానికి సంబంధించినటువంటి అంశమే కదా. మరి చదువుతున్నాము అంటే మన మెదడులో పెరుగుదల అనేది ఉండడం వల్లనే కదా మనకు ఆ రకమైనటువంటి వికాసం అనేది వచ్చింది. కాబట్టి వికాసాన్ని పెరుగుదల అనేది నిర్ణయిస్తుంది. కాబట్టి మనకు వికాసానికి పునాదిగా మనం పెరుగుదలను చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెరుగుదల అనేది పరిపక్వత ఒక స్టేజ్ వచ్చేసిన తర్వాత ఏమవుతుంది అంటే సర్టెన్ స్టేజ్ వచ్చిన తర్వాత ఆగిపోతుంది, అదే పరిపక్వతగా మనం చెప్పుకోవచ్చు. పరిపక్వత తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది, గమనించాలి. తర్వాత రెండవ క్వశ్చన్ కనుక చూసుకుంటే క్రింది వాటిలో సరైనది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 పెరుగుదల అనగా పరిమాణాత్మక మార్పు అన్నది హార్లాక్. ఆప్షన్ 2 వికాసం పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పు అన్నది గెసెల్. ఇక్కడ ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే గనక తప్పకుండా రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆప్షన్ 2 1 మాత్రమే అండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ వికాసం పరిమాణాత్మక మరియు గుణాత్మక మార్పు అని తెలిపింది గెసెల్ కాదండి, హర్లాకే. అదేవిధంగా పెరుగుదల అనగా పరిమాణాత్మక మార్పు అన్నది కూడా హార్లాకే. మనకి ఇక్కడ చూసుకుంటే పరిమాణాత్మక మార్పు అంటే అర్థం ఏంటి అంటే మన యొక్క శారీరక మార్పు, అదేవిధంగా మన యొక్క ఆకారంలో మార్పు, దాని తర్వాత మన యొక్క లావవ్వడం, ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా పరిమాణాత్మకమైనటువంటి అంశాలు. గుణాత్మకమైనటువంటి అంశాలు అంటే ఏంటి అంటే మన యొక్క తెలివి, ప్రజ్ఞ, తర్వాత మన యొక్క సామర్థ్యం, సృజనాత్మకత, మూర్తిమత్వం, తర్వాత సమర్థత, క్లిష్టమైనటువంటి అంశాలను ఎదుర్కోవడం, ఇలాంటి అన్ని అంశాలని మనం ఏమంటాము అంటే గుణాత్మక మార్పు అంటాము. ఈ గుణాత్మకమైనటువంటి మార్పునే వికాసము అంటాము. ఈ పరిమాణాత్మకమైనటువంటి మార్పును మనం పెరుగుదల అని అంటాము, గమనించాలి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి ఏ క్రింది వాటిలో సరైనవి? ఇక్కడ ఆప్షన్ 1 ఒక జీవిలోని అనేక నిర్దిష్టమైన ప్రతిస్పందనల సముదాయమే ప్రవర్తన. స్టేట్మెంట్ 2 ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు 3. ఇక్కడ ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఇక్కడ ఏమడిగాడు? ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు ఏం చేయాలి అంటే ఈ రకంగా ఆప్షన్స్ చదివిన తర్వాత మనకు ఒకసారి క్వశ్చన్ని రీచెక్ చేసుకోవాలి. అక్కడ సరైనది అడిగాడా, సరికానిది అడిగాడా? మనకి ఇక్కడ ఏమడిగాడు? సరైనది అడిగాడు. కాబట్టి ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 1, 2 రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. ఒక జీవిలోని అనేక నిర్దిష్టమైనటువంటి ప్రతిస్పందనల సముదాయమే ప్రవర్తన అన్నాడు. మనలో ఉన్నటువంటి అన్ని అంశాల సమ్మేళనానే మన ప్రవర్తన అంటాము. మన నుంచి వచ్చేటువంటి అవుట్పుట్ ద్వారానే కదా మన యొక్క ప్రవర్తన మంచిదా చెడ్డదా ఆ రకమైనటువంటి నిర్ణయానికి వస్తారు ఎదుటి వాళ్ళు. తర్వాత ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైనటువంటి అంశాలు 3 అవేనండి. మనకు పెరుగుదల, గ్రోత్, వికాసము, డెవలప్మెంట్, దాని తర్వాత పరిపక్వత లేదా పరిణితి అంటారు దీన్నే. తర్వాత ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే మెచ్యూరిటీ అంట. ఈ 3 అంశాలే ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి, గమనించాలి.
తర్వాత నాలుగవ క్వశ్చన్ కనుక చూసుకుంటే పెరుగుదల వికాసం ఉపాధ్యాయుడికి ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఆప్షన్ 1 బోధించేటప్పుడు విద్యార్థుల భావోద్వేగాలపై నియంత్రణిస్తుంది. ఆప్షన్ 2 భిన్న విద్యార్థులకు బోధించే విధానాన్ని స్పష్టపరుస్తుంది. ఆప్షన్ 3 విద్యార్థులు వారి జీవితాలను ఎలా మెరుగుపరుచుకోవచ్చు అని తెలియజేస్తుంది. ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 అంటే భిన్న విద్యార్థులకు బోధించేటువంటి విధానాన్ని స్పష్టపరుస్తుంది. ఇక్కడ ఈ పెరుగుదల వికాసం ద్వారానే మనకి ఇక్కడ చూసుకుంటే తరగతుల వారీగా విభజించడం జరిగింది. టెక్స్ట్ బుక్ను కనుక చూసుకుంటే ఏ తరగతుల వారికి వారి యొక్క పెరుగుదల వికాసం అనేది ఏ రకంగా అభివృద్ధి చెంది ఉంటుంది అనేటువంటి అంశాన్ని బేస్ చేసుకొని మనకు టెక్స్ట్ పుస్తకాల్ని రూపొందించడం జరిగింది. ఆ రకంగా మనకు ఆ ఏజ్లో ఆ పెరుగుదల వికాసానికి తగ్గట్టుగానే ఏమి చెప్తే నేర్చుకుంటాడు అనేటువంటి అంశం ఆధారంగానే టెక్స్ట్ పుస్తకాల్లోని అంశాలను పొందుపరచడం జరిగింది, గమనించాలి. తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో పెరుగుదలకు సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ 1 ఇది పరిమాణాత్మకమైనటువంటి ప్రక్రియ. ఆప్షన్ 2 దీన్ని బహిర్గతంగా గుర్తించవచ్చు. ఆప్షన్ 3 ఇది శారీరక సంబంధమైనది. ఆప్షన్ 4 వచ్చేసి ఇది సమగ్రమైనది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఇది సమగ్రమైనది కాదండి, సంకుచితమైనది. ఎందుకంటే ఒక స్టేజ్ తర్వాత పెరుగుదల అనేది ఆగిపోతుంది, కానీ వికాసం అనేది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అదేంటి అంటే అవిచ్ఛిన్నంగా కొనసాగుతూ మనకు విస్తృతమైనటువంటి ప్రక్రియగా మనం వికాసాన్ని చెప్పుకోవచ్చు. తర్వాత ఆరవ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 వికాసానికి పరిపక్వత అభ్యాసనం అవసరం. ఆప్షన్ 2 వికాసం పెరుగుదల వలన జరుగుతుంది. ఆప్షన్ 3 వికాసం అనువంశికత పరిసరాల వలన ఏర్పడుతుంది. ఆప్షన్ 4 వికాసం సమగ్రమైనది మరియు సమన్వయాన్ని కలిగి ఉంటుంది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 అండి, సరికానిది అడిగాము. ఇక్కడ చూసుకుంటే అకార్డింగ్ టు this question ఇక్కడ చూసుకుంటే అన్ని అంశాలు కూడా మనకు సరి అయినవే ఉన్నాయి. వికాసానికి పరిపక్వత అభ్యాసనం అనేటివి అవసరం. ఉదాహరణకు మనకు 2 నెలల శిశువుని అప్పుడే వాళ్ళ అమ్మ వచ్చేసి అమ్మ అమ్మ అను అంటే అంటుందా? అనదు. ఎందుకంటే తనకు ఆ వికాసం అనేది ఇంకా జరగలేదు. పెరుగుదల అనేది జరిగి ఆ సమయంలో ఆ వికాసం రావాలి అంటే ఖచ్చితంగా పరిపక్వత చెంది ఉండాలి. ఆ రకంగా మనకు పరిపక్వత చెంది ఉండి మళ్ళీ అభ్యాసనం కూడా కావాలి. చాలాసార్లు నేర్పించడం ద్వారా వింటూ ఉన్న తర్వాత ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మినిమం 9 నెలలు ఒక సంవత్సరం తర్వాత సడన్గా ఏమొస్తుంది, అమ్మ అనేటువంటి పదం తన నోటికి వస్తుంది. కానీ 2 నెలలకే అమ్మ అమ్మ అను అంటే ఎక్కడికి వెళ్ళి అంటుందండి? అనదు. కాబట్టి మనకు రెండో ఆప్షన్ కనుక చూసుకుంటే వికాసం పెరుగుదల వలన జరుగుతుంది అని రాంగ్ అన్నాం. ఎందుకు అంటే వికాసం పెరుగుదల వల్ల జరుగుతుంది, కానీ ఎల్లప్పుడూ జరుగుతుందా అంటే జరగదు. కొన్ని సందర్భాల్లో జరగకపోవచ్చు కూడా. పెరుగుదల జరిగి వికాసం జరగకపోతే మనం ఏమంటాము అంటే వాళ్ళని మందబుద్ధులు అంటాము, గమనించాలి. తర్వాత వికాసం సమగ్రమైనది మరియు సమన్వయాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ అన్ని అంశాలు శారీరకపరమైనటువంటి, మానసికపరమైనటువంటి, సాంఘికపరమైనటువంటి, ఉద్వేగపరమైనటువంటి, ఆధ్యాత్మికపరమైనటువంటి అన్ని అంశాలని కలుపుకున్నటువంటి ప్రక్రియనే వికాస ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. ఇది అనువంశికత, పరిసరాల ద్వారా మనం నేర్చుకుంటేనే కదా వికాసం అనేది ఏర్పడుతుంది. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి పుట్టినప్పుడు తల నిలపలేని శిశువు 4 నెలల వయసులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలపడం దేన్ని సూచిస్తుంది? ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 ఏదీ కాదు. దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 పరిపక్వత అండి. పుట్టినప్పుడు తల నిలపలేని శిశువు 4 నెలల వయసులో ఎలాంటి శిక్షణ లేకుండా తలను నిలిపింది అంటే కారణం ఏంటి అంటే తనకు జన్మతా వచ్చినటువంటి లక్షణం అండి. ఒక సర్టెన్ స్టేజ్లో మనకు తల నిలపాలి అనేటువంటి లక్షణం అనేది మనకు జన్మతా వచ్చింది, మధ్యలో నేర్చుకున్నటువంటి ప్రక్రియ కాదు. కాబట్టి మనకి ఇక్కడ చూసుకుంటే జన్మతః పుట్టుకతో మనకు వచ్చినటువంటి లక్షణాలన్నిటి కూడా, సహజ సామర్థ్యాలు కూడా మనకు వయస్సుతో పాటు పెరిగి అవి వికసించడాన్ని మనం ఏమంటాము అంటే పరిపక్వత అంటాము, గమనించాలి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 6 నెలల శిశువుకు దంతాలు రావడం పెరుగుదల, ఆప్షన్ 2 3 నెలల శిశువు బోర్ల పడడం పెరుగుదల, ఆప్షన్ 3 కొన్ని నెలల శిశువు తన ఎదుట గల వస్తువుపై దృష్టి నిలపడం వికాసం, ఆప్షన్ 4 వచ్చేసి శక్తి సామర్థ్యాల వివర్తనం పరిపక్వత. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 అండి. 3 నెలల శిశువు బోర్ల పడడం అనేది పెరుగుదల కాదు, శారీరకపరమైనటువంటి అంశం కాదు కదా. బోర్ల పడడం అనేది వికాసానికి సంబంధించినటువంటి అంశం. అంటే 3 నెలల ద్వారా ఏమైంది అంటే అతనికి ఒక పెరుగుదల అనేది ఏర్పడింది, ఒక బలం అనేది రావడం ద్వారా ఏమైంది అంటే మనకు బోర్లా పడేటువంటి వికాసం అనేది దాని నుంచి ఉద్భవించింది. కాబట్టి ఇది వికాసానికి సంబంధించినటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి పురోగమనం క్రమబద్ధమైన పొందికైన పదాలు ఈ క్రింది వానిలో దేన్ని సమర్థిస్తాయి? ఆప్షన్ 1 పెరుగుదల, ఆప్షన్ 2 పరిపక్వత, ఆప్షన్ 3 వికాసం, ఆప్షన్ 4 ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 3 వికాసం అండి. ఇక్కడ పురోగమనం అంటే ఏంటి అంటే ముందుకు మాత్రమే వెళ్తుంది, అంటే రిటర్న్గా రాదు, మళ్ళీ స్ట్రైట్గా మనకు ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఆ రకమైనటువంటి ప్రక్రియను మనం వికాసము, పురోగమన ప్రక్రియ అంటాము. క్రమబద్ధంగా ఉంటుంది, మనకు ఒకదాని తర్వాత ఒకటి క్రమబద్ధంగా వికాసం అనేది నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కాబట్టి నడుచుకుంటూ అంటే కాళ్ళతో కాదండి, మామూలుగా ఒక రకంగా మనకు ఒక సీరియల్ ఆర్డర్లో వెళ్తూ ఉంటుంది. దాని తర్వాత ఈ రకమైనటువంటి పొందికైనా అంటే గనక మనకు ఒకదాని తర్వాత ఒకటి ఏంటి అంటే జరిగేటువంటి వికాసం, అదేవిధంగా జరిగినటువంటి వికాసం, తర్వాత జరగబోయేటువంటి వికాసం, ఈ రకమైనటువంటి అన్ని మార్పుల మధ్య ఖచ్చితమైనటువంటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. అందుకే మనకు క్రమబద్ధమైనటువంటి పొందికైన ఈ రకమైనటువంటి పదాలన్నీ కూడా వికాసానికి సంబంధించినవి. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి సాధారణంగా పెరుగుదల వలన కలిగే మార్పులు ఏవి? ఆప్షన్ 1 అభ్యసనం, ఆప్షన్ 2 అలవాటు, ఆప్షన్ 3 ప్రతిస్పందన, ఆప్షన్ 4 వచ్చేసి పరిపక్వత. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 4 పరిపక్వత అండి. పెరుగుదల యొక్క ఫైనల్ స్టేజ్ని కనుక చూసుకుంటే పెరుగుదల పరిపక్వతగా మారిన తర్వాత ఏమవుతుంది? పెరుగుదల అనేది ఆగిపోతుంది. కాబట్టి దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ 4. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏమిటి? సరికాని అంశం ఏమిటి? ఆప్షన్ 1 ప్రతి పరిమాణాత్మక గుణాత్మకమైన మార్పుకు ప్రాథమిక అంశం పరిపక్వత. ఆప్షన్ 2 శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వతను మార్పు చేయలేము. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 4 ఏది కాదు అండి. ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. ప్రతి పరిమాణాత్మక గుణాత్మకమైనటువంటి మార్పుకు ప్రాథమిక అంశం పరిపక్వత అన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఒక ఉదాహరణ ద్వారా మనం క్లియర్గా తెలుసుకుందాం. తప్పటడుగులు వేయగల పరిపక్వత చెందినటువంటి శిశువుకు, తప్పటడుగులు వేయగలిగినటువంటి పరిపక్వత చెందినటువంటి శిశువుకు 3 చక్రాల బండినిచ్చి నడక నేర్పడం ద్వారా నడక అనేటువంటి వికాసాన్ని పొందడం ద్వారా మనకేమవుతుంది అంటే ఈ రెండింటికి మనకు పరిపక్వత అనేది మనకు చాలా ముఖ్యమైనదిగా ప్రాథమికమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నడక నేర్స్తున్నాడు అంటే కాళ్ళు అనేటివి మనకు పెరుగుదల ద్వారా, అందులో జరిగినటువంటి పెరుగుదల ద్వారా అక్కడ పరిపక్వత చెందడం ద్వారా ఏమవుతుంది? నడక అనేటువంటి వికాసం అనేది వచ్చింది. కాబట్టి ఆ రెండింటికి మూలం ఏంటి? పరిపక్వతనే కదా. తర్వాత పరిపక్వత అంటే ఏంటి అంటే మనకు జన్మత వచ్చినటువంటి లక్షణాలు వాటంతట అవే కాలానుగుణంగా అభివృద్ధి చెందితే దాన్ని ఏమంటాము అంటే పరిపక్వత అంటాము. కానీ వాటిని శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వతను ఎలాంటి మార్పు చెందించలేము. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండి. మనకు శిక్షణ ద్వారా కానీ అభ్యాసం ద్వారా కానీ పరిపక్వతను అస్సలు మార్పు చెందించలేం. మనకు జన్మతో వచ్చినటువంటి లక్షణాలు వాటంతట అవే పెరుగుతాయి, దాన్ని మనం పరిపక్వత అంటాము. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి వికాసానికి సంబంధించిన సరైన సూత్రం ఏది? ఆప్షన్ 1 అభ్యసనము is equal to వికాసం ఇంటూ పరిపక్వత. ఆప్షన్ 2 పరిపక్వత is equal to అభ్యసనం ఇంటూ వికాసం. ఆప్షన్ 3 అభ్యసనం is equal to పరిపక్వత బై వికాసం. ఆప్షన్ 4 వచ్చేసి పరిపక్వత is equal to వికాసం బై అభ్యసనం. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 అండి. పరిపక్వత is equal to వికాసం బై అభ్యసనం అండి. మనకు జాగ్రత్తగా గమనిస్తే వికాసము development is equal to F into M into మనకు ఎల్గా మనం చెప్పుకోవచ్చు, ఎం ఇంటూ ఎల్గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎఫ్ అనేది ఫంక్షన్ అండి, మనకు రాసిన ఒకటే రాయకపోయినా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వికాసం అనేది మనకు పరిపక్వత మరియు అభ్యసనం యొక్క లబ్ధంగా మనము చెప్పుకోవచ్చు. ఈ రకంగా రకరకాలుగా తిప్పించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా నేర్చుకునేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి పరిణతి చెందడానికి అతనిలో ఏర్పడేటువంటి ప్రగతిశీల మార్పును ఏమంటారు? ఆప్షన్ 1 అభ్యాసం, ఆప్షన్ 2 వికాసం, ఆప్షన్ 3 పెరుగుదల, ఆప్షన్ 4 పరిపక్వత. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 వికాసం అండి. పరిణితి చెందడానికి అతనిలో ఏర్పడేటువంటి ప్రగతిశీల మార్పుని మనం ఏమంటాము అంటే వికాసము అంటాము. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ 1 పరిపక్వత బాహ్య కారణాల చేత ప్రభావితం చేయబడును. ఆ స్టేట్మెంట్ 2 ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత అవసరం. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 3 రెండు మాత్రమే సరైనది, మొదటిది సరైనది కాదు. ఎందుకంటే పరిపక్వత బాహ్య కారణాల చేత ప్రభావితం చేయబడును అన్నాను, చేయబడదండి. పరిపక్వత అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, జన్మత వచ్చినటువంటి లక్షణాలు కాలక్రమంగా అభివృద్ధి చెందడాన్నే మనము పరిపక్వత అంటాం. కాబట్టి వాటంతట అవే అభివృద్ధి చెందాలి. బాహ్య కారకాల యొక్క ప్రమేయం అనేది దీనిలో ఏమాత్రం కూడా ఉండదు. ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత ఖచ్చితంగా అవసరం. రెండో తరగతికి సైన్ టీటా కాస్ టీటా కనుక చెప్పినాం అనుకోండి, ఇంకోసారి మన మొహం కూడా వాడు చూడు. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా విషయాన్ని అభ్యసించడానికి పరిపక్వత అనేది ఖచ్చితంగా అవసరమైనటువంటి ప్రక్రియగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 పరిపక్వతకు అభ్యసనం దోహదపడను. స్టేట్మెంట్ 2 పరిపక్వత అనేది స్వీయ వివర్తనం. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కనుక చూసుకుంటే ఆప్షన్ 2 ఒకటి మాత్రమే సరి కానిది అడిగాడు. ఇక్కడ పరిపక్వతకు అభ్యసనం దోహదపడదు అని ఇంతకు ముందే చెప్పుకున్నాము. పరిపక్వత అంటే ఏంటో మనం చాలాసార్లు ఇప్పుడే 2-3 సార్లు చెప్పుకున్నాము. మనకు జన్మతా వచ్చినటువంటి లక్షణాలు వాటంతట అవే స్వీయ వివర్తనం అంటే సెల్ఫ్ అన్ఫోల్డింగ్ అవ్వాలి, అంటే వికసించాలి, వాటంతట అవే అభివృద్ధి చెంది వికసించాలి. కానీ వాటిని మనం అభ్యసనం చెందించడం ద్వారా కానీ బయటి యొక్క కారకాల ద్వారా పరిసరాల ద్వారా ఆ పరిపక్వతను మనం మార్పు చెందించలేము, గమనించాలి. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ 1 ఇది పెరుగుదల అండి, పెరుగుదల లేకుండా వికాసం జరిగిపోవచ్చు. తర్వాత స్టేట్మెంట్ 2 వికాసం లేకుండా పెరుగుదల జరిగిపోవచ్చు. ఆప్షన్ 1 1, 2, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 ఏది కాదండి. ఎందుకు అంటే ఇవి రెండు కూడా సరి అయినవే. పెరుగుదల లేకుండా వికాసం జరిగిపోవచ్చు. మనకు దాన్నే మనం ఏమంటాము అంటే అసాధారణ మార్పు అంటాము. మనకి ఇక్కడ మరుగుజ్జుల్లో కనుక చూసుకుంటే శారీరక పెరుగుదల లేకున్నా కూడా మానసిక పెరుగుదల అనేది మరుగుజ్జుల్లో మనము చూడవచ్చు. అదేవిధంగా అసాధారణమైనటువంటి సందర్భాల్లో మనకి ఇక్కడ బుద్ధిమాంద్యుల్లో వికాసం ఉండదు కానీ పెరుగుదల మాత్రం ఉంటుంది, గమనించాలి.
ఇక ఈరోజు ప్రశ్న, దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఈ కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. పరిణితి అంటే అభ్యసనం యొక్క ప్రమేయం లేకుండా ఒక క్రమబద్ధమైనటువంటి పద్ధతిలో వికసించేటువంటి వికాస ప్రక్రియ అన్నటువంటి వారు ఎవరు? గెస్సెల్, పియాజే, కోల్బర్గ్, హార్లాక్. ఎవరన్నారో దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఈ వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.